Episode six, Kunapareddy film institute episode six, scene forty seven, hospital I C U interior. Hospital ఐసీయూలో సుప్రజ bed మీద అన్కాన్షియస్గా ఉంది. తనకు బ్రీతింగ్ మాస్క్ తొడిగి ఉంది. మిగతా వాళ్లకు రవి, రఘు, నవీన్, గిరి అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలు తగలటం, చిన్న చిన్న బ్యాండేజ్లు వేసి ఉన్నారు. శీతల కాలి కూడా పెద్ద కట్టు కట్టి ఉంది. కానీ సుప్రజ పరిస్థితి ఆందోళనగా ఉంది. అదే పక్కవాడిలో ప్రియా, కేతన్, మిగతా ఫ్రెండ్స్ చేతులు కాళ్ళు ఫ్రాక్చర్స్ అయ్యి ఉంటారు. అక్కడికి నవీన్ పేరెంట్స్, శీతల్ పేరెంట్స్, చిన్న తన భార్యతో వస్తారు. ఇక్కడ కొన్ని టైం ల్యాప్స్ షార్ట్స్ వేయాలి. టైం ల్యాప్స్ షార్ట్స్ వేయాలి. సుప్రజను అందరూ ఐసీయూ రూమ్ డోర్లోంచి అద్దంలోంచి చూస్తూ ఉన్నారు. సుప్రజకు బ్లడ్ సరిక సరిపోకపోవడంతో తనకు బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ లోపల డాక్టర్ వచ్చి డాక్టర్ అంటున్నాడు, పేట్ పేషెంట్ గురించి ఇప్పుడేం చెప్పలేము. నవీన్, సార్ ఇంత బ్లడ్ డొనేట్ చేశాను కదా సార్ అని నవీన్ అన్నాడు. డాక్టర్, నో నో నో, నేను దాని గురించి చెప్పడం లేదు. She is out of danger, కానీ ఎప్పుడు లేస్తుందో చెప్పలేను అని చెబుతున్నాను. అక్కడున్న అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కొన్ని రోజుల తర్వాత cut to scene number forty eight, some place, day day ఎఫెక్ట్లో తీస్తారు. ఆర్ఆర్ ఎదుట కొందరు కొంత దూరంలో రౌండ్ సర్కిల్స్ ఉన్న బోర్డు ఉంది. ఒక పక్క అనుచరులు ఉన్నారు. సర్కిల్ని ఏం చూస్తూ ఆర్ఆర్ గన్ పట్టుకొని ధన ధన్ అంటూ షూట్ చేస్తూ ఉన్నాడు. అన్నీ మిస్ అవుతున్నాయి. ఆర్ఆర్ డిసప్పాయింట్ అవుతూ షూట్ చేయటం ఆపి ఆర్ఆర్ అంటున్నాడు, అన్నీ మిస్ అవుతున్నాయి, what I have to do అని చెప్పని అనుకుంటున్నాడు. ఇంతలో కాల్ వస్తుంది. ఆర్ఆర్, హలో, అటువైపు భాయ్ని మాట్లాడుతున్నాను వణుకుతూ. ఆర్ఆర్, చెప్పండి భాయ్. భాయ్, ఇంతమంది అక్కడ ఉంటూ ఆఫ్టర్ ఆల్ ఇద్దరిని ఏమీ చేయలేకపోయారా? ఏం పీకుతారా మీరు? పది రోజుల్లో అక్కడికి వస్తున్నాను నేనే. ఇమీడియట్గా ఆ రెండు ప్లేసులు నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. ఆర్ఆర్, భాయ్ ఆల్రెడీ మనం కబ్జా చేసిన ల్యాండ్ కోర్టులో ఉంది, ఇంకా ఆ విషయం తేలలేదు. భాయ్, లాయర్ని ఎంతమంది ఉన్నా కొనండి, జడ్జికి ఎంత కావాలో కనుక్కోండి, అవసరమైతే ఆ కోర్టునే కొనేయండి. భాయ్కి జీవితంలో ఓడిపోవడం అంటే తెలియదు.
ఆర్ఆర్, ఓకే భాయ్. అప్పుడు భాయ్ అంటాడు, ఇంకోసారి నేను ఫోన్ చేయకూడదు, చేసే పరిస్థితి నువ్వు తెప్పిస్తే ఫోను ఎత్తడానికి నువ్వు ఉండవు. కాల్ కట్ చేశాడు. ఆర్ఆర్ ఇరిటేట్ అవుతూ నిమిషం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి గన్ పొజిషన్లో పెట్టి ఎయిమ్ని షూట్ చేశాడు. కరెక్ట్గా బుల్లెట్ రాకెట్లా దూసుకెళ్ళి తగులుతుంది. ఆర్ఆర్ ముఖంలో చిరునవ్వు, హ హ హ హ అని నవ్వాడు. Cut to scene number forty nine, exterior court, day effect. కోర్టుకి ఆర్ఆర్ తన అనుచరులు నవీన్, నవీన్ పేరెంట్స్ వస్తారు. అప్పుడు ఓబీ వాయిస్, సినిమా పరిభాషలో ఓబీ వాయిస్ అంటే వెనక నుంచి వాయిస్ వస్తూ ఉంటుంది. వాది ప్రతివాదులు విషయాలు విన్న తర్వాత ఈ కేసు పూర్వపరాలు పరిశీలించిన తర్వాత కోర్టు పోలీసు వారిని సంబంధిత అధికారులను ఆదేశించడమైనది. ఈ కేసు మరలా పలానా తేదీకి వాయిదా వేయటమనేది అని చెప్పారు. నవీన్ వైపు ఆర్ఆర్ సీరియస్గా చూస్తూ వెళ్ళిపోతాడు. Cut to scene number fifty, exit, middle class area, day effect. Some place. Auto వచ్చి ఆగింది. ఆటోలోంచి ముందులో మందులో ఉన్న ఒక మందుబాబు దిగి ఆటో వాడితో మందుబాబు అంటున్నాడు, నువ్వు ఇక్కడ ఉండు, సీఎంని కలిసి వస్తా అన్నాడు. ఆటో వాడు షాక్ అయి, సీఎంని కలవాలంటే అసెంబ్లీకి వెళ్ళాలి, ఇలాంటి అడ్డమైన చోటకెళ్ళి చోటున ఆయన ఉండడు సార్, ఆటోని అసెంబ్లీకి పోనివ్వమంటారా, సీఎం గారు ఇంటికి పోనివ్వమంటారా అని అడిగాడు. మందుబాబు, ట్యాంక్ బండకు పోనివ్వు. ఆటోవాడు, ఎందుకు సార్? మందుబాబు, హుస్సేన్ సాగర్లో నీ ఆటో మునుగుతుందో లేదో డౌట్గా ఉంది, క్లియర్ చేసుకుందామని అన్నాడు. ఆటో, సార్ జోక్స్ ఆపండి సార్, జోక్స్ వేయకండి. మందుబాబు, జోకా సిల్లీ ఫెలో, నువ్వు నేను వెళ్తే సీఎంను కలుస్తారా? ఆటో, కలవడు సార్. మందుబాబు, కలవటం కాదురా, అసెంబ్లీ గేటు దాటి అవతలకు కూడా వెళ్ళలేం, అదే అసెంబ్లీ సీన్ని కన్సల్ట్ చేస్తే మనల్ని సీఎంకు కనెక్ట్ చేస్తాడు అన్నాడు. ఆటోవాడు, నిజమా సార్? మందుబాబు, నీకు నిజం తెలియదు కాబట్టే ఆటో నడుపుతున్నావు. ఆటోవాడు, తెలుసుంటే? మందుబాబు, ట్యాక్సీ తోలేవాడివి. ఆటోవాడు, సార్ అతన్ని నాకు కూడా పరిచయం చేయండి సార్, మీ పేరు చెప్పుకొని ట్యాక్సీ కొనుక్కుంటాను. మందుబాబు, లైఫ్లో నీకు చాలా ఆశలు ఉన్నాయిరా, లైఫ్లో పైకి రా, తప్పులేదు, ఇంకా పైకి రావటం ఆశ అవద్దు కానీ అని ఆ ఇద్దరు ఆటో ఎక్కి ముందుకి వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎదురుగా అసెంబ్లీ సీను కొంతమందితో మాట్లాడుతున్నాడు ఆటో వాడితో. మందుబాబు అతనే అసెంబ్లీ సీను అన్నాడు. అని వాళ్ళ అని వాళ్ళ దగ్గరికి ఇద్దరు వెళ్ళారు. అసెంబ్లీ సీను, నాకు అర్జీ పెట్టుకున్నారు కాబట్టి మీ పని అయిపోయినట్టే, అందులో సందేహం లేదు, అడ్వాన్స్ కట్టండి, అడ్వాన్స్డ్గా ఉంటాను అన్నాడు. అక్కడున్న కొంతమంది వాళ్ళు కొంత డబ్బు తీసి అసెంబ్లీ సీనుకి ఇచ్చారు. ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అసెంబ్లీ సీను, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అంటాడు మందుబాబు. వాడికో ట్యాక్సీ, నాకు ఐదు కోట్లు ఇప్పించి సహాయపడగలరు అని చెప్పి అంటాడు అసెంబ్లీ సీను. వాటి కోసమైతే నా దాకా ఎందుకు, జేబులో డబ్బులు బొక్క, ఆటోలో డీజిల్ బొక్క, ఏ ఫైనాన్స్ వాడికైనా మీ అసెట్స్ చూపిస్తే వెంటనే లోన్ ఇస్తారు అంటాడు మందుబాబు. వాళ్ళు లోన్ ఇస్తే తీసుకోవడానికి రెడీగా ఉన్నాం, పెట్టడానికి మా దగ్గర ప్రాపర్టీ లేదు. అసెంబ్లీ సీను, బాగా పూర్ అన్నమాట. ఆటో ఆటో వాడు, ఉన్నమాటే సార్, మాకు మీరే హెల్ప్ చేయాలి సార్. ఆటో వాడు వైపు చూసి మందుబాబు, సార్ ఎవరు? అందరి వాడు. హెల్ప్ మీన్స్ సీను గారు, సీను గారంటే హెల్ప్కి మారుపేరు అన్నాడు. అప్పుడు assembly scene assembly scene happy reaction. Mandubabu, sir మమ్మల్ని సీఎంతో కనెక్ట్ చేస్తే మా ప్రాబ్లం సీఎం దగ్గర చెప్పుకుంటాం, ఎందుకంటే ముఖ్యమంత్రి ఉపాధి హామీ పథకం కింద నాకు ఐదు కోట్లు, వీడికో ట్యాక్సీ అర్జెంటుగా అడిగేస్తాం, మీ రుణం ఊరికే ఉంచుకోము సార్, తొందరగా తీర్చేస్తాం అన్నాడు. ఆటోవాడు, ఎలాగైనా ఇప్పించండి సార్, చాలా కష్టాల్లో ఉన్నాను, ఆటో కొనక ముందు సొంత ఇంట్లో హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు ఆటో కొన్నాక అద్దెంటికి వచ్చాము. అసెంబ్లీ సీను, పాపం గవర్నమెంట్ ప్రాపర్టీని ఫ్రీగా నాకేయడానికి డిసైడ్ అయ్యారా? మందుబాబు, ఏం సార్? దిగాలుగా అసెంబ్లీ సీన్ వైపు చూస్తూ ఆటోవాడు, ఏముంది సార్, కలెక్షన్ నిల్లు, చలానా ఫుల్లు అన్నట్టే ఉంది సార్ మా ఆటో వ్యాపారం. మా బాధలు ఎవరికి తెలుస్తాయి సార్? జగన్ ఆటో వాడికి పదిహేను వేలు ఇచ్చినట్టు, మళ్ళీ ఆర్టీఏ వాళ్ళ ద్వారా వెనక్కి వసూలు చేసినట్టు. ఇది సార్ మా పరిస్థితి, ఆటో వాళ్ళ పరిస్థితి. అసెంబ్లీ సీను, అయితే అసెంబ్లీలో చర్చించాల్సిన విషయం ఎలాగైనా మీకు డబ్బు, వీడికి ట్యాక్సీ వచ్చేట్టు చేయాలన్నమాట. నాకేంటి? ఆహా నాకేంటి? మందుబాబు, వచ్చే డబ్బుతో ఓ వైన్ షాప్ పెడతాను, డైలీ మా షాప్లో మీరు తాగినంత మందు. అప్పుడు అసెంబ్లీ సీను, అవునా?
నీకు నేను ఐదు కోట్ల ప్రాపర్టీ పెడితే నువ్వు నాకు డైలీ మందు పోస్తావా అని అట్లా అంటా ఉంటాడు. Cut to scene number fifty one, heroine house, interior exterior day. Sheetal bag భుజాన వేసుకొని వెళ్తుంటే మదర్ వచ్చి శీతల్తో, మదర్ అంటుంది, ఈ పొజిషన్లో ఆఫీస్కి వెళ్ళాలమ్మా? శీతల్, అమ్మా I'm all right, నేను వెళ్ళగలను అని కుంటుకుంటూ వెళ్తుంది. మదర్, వద్దమ్మా, నేను చెప్తున్నానుగా, మీ ఏజ్కి ఏదైనా విషయం సింపుల్గా ఉంటుంది, మీరు సింపుల్గా తీసుకుంటారు, మాదే కదా బాధ్యత అంది. శీతల్, ప్లీజ్, మా ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి. మదర్, ఏం ఏం కుదరదు అంటూ అనగానే ఆ ఇంట్లోకి నవీన్ ఎంటర్ అవుతాడు. నవీన్ లోపలికి రావడం చూసిన శీతల్ అమ్మతో, అమ్మ శీతల్ నవీన్ వస్తున్నాడు, సైలెంట్ అయిపో అంది. నవీన్ వాళ్ళ దగ్గరకు వచ్చాడు. నవీన్ వచ్చి శీతల్తో నవీన్ అంటున్నాడు, ఏంటి బ్యాగ్ వేసుకుని ఆఫీస్కి బయలుదేరావు, ఇలాంటి పొజిషన్లో ఆఫీస్కి వెళ్ళటం అవసరమా? మదర్, చెప్పు బాబు, దానికి ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు అంటూ ఉంది. మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తానని చెప్పని మదర్ వెళ్ళింది. నవీన్, అవును ఆంటీ చెప్పింది కరెక్ట్, నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. శీతల్, కరెక్ట్ అంటే కరెక్ట్, మాకు తెలియదేంటి అని చెప్పింది. అలా మాట్లాడుకుంటూ నవీన్, మీ అమ్మ మాట వినవచ్చు కదా? శీతల్, నువ్వేంటి హా ఆంటీ ముందు అప్పుడే పార్టీ మార్చేసావా అని బొంగమతి పెట్టుకొని వెళుతుంది. మెట్లపై నడుచుకుంటూ వెనక శీతల్ను చూస్తూ నవీన్ కూడా మెట్లెక్కాడు. బెడ్రూమ్లో రొమాన్స్ హీరో హీరోయిన్కు చేయాలి. లీడ్ టు సాంగ్, ఇక్కడ ఒక సాంగ్ పడుతుంది. Cut to song number four. Cut to scene number fifty two, bedroom apartment day. Bed మీద సుప్రజ రజనీలు కూర్చుని ఉన్నారు. సుప్రజ రూమ్ అంతా చూస్తూ గోడ మీద తగిలించనున్న ఫోటో ఫ్రేమును చూసింది. అందులో రజనీ రాములు ఉన్నారు. రజనీతో సుప్రజ, నన్ను పిలవకుండా అంత సీక్రెట్గా ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు? లవ్ మ్యారేజా? ఏం చేస్తుంటాడే చెప్పనే లేదు అని అడిగేసింది. రజని ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంది. మౌనంగా ఉన్న రజనీతో సుప్రజ, నిన్నే అడుగుతుంది మాట్లాడవే అని చెప్పింది. మాట మారుస్తూ రజని, నువ్వు మా ఫ్లాట్ మొత్తం చూడలేదుగా, రా చూపిస్తాను అని చెప్పింది. సుప్రజ, మాట మార్చకే, ఏంటి స్టోరీ అని అడిగింది. రజని, డైరెక్ట్గా మాట మార్చను, చెప్పేస్తాను. నేను నేను రామ్ ఇక్కడే కలిసి ఉంటున్నాం, మా ఇద్దరికి ఇంకా పెళ్లి కాలేదు అంది. సుప్రజ రియాక్షన్.
సుప్రజ, మ్యారేజ్ కాకుండా కలిసి సహజీవనం చేస్తున్నారా, తప్పు కదే అంటుంది. కానీ రజని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రజనీ బెడ్ మీద కూర్చొని ఉంది ఏడుస్తూ. సుప్రజ లోపలికి వచ్చింది. సుప్రజ, ఏడవకు, ఏడ్చేంత తప్పు నువ్వేం చేసావే? రజని, సుప్రజ, నేను తప్పు చేశాను కానీ ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాలేదు. నేను రామ్ సహజీవనం సాగిస్తున్నాం, కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్. సుప్రజ, ఆ విషయం రామ్కు తెలుసా? రజని, తెలిసే. సుప్రజ, ఏమన్నాడు? రజని, నాకు ఏ సంబంధం లేదంటూ తప్పుకుంటున్నాడు. అదేమంటే జీవితం చిన్నది, దాన్ని ఆస్వాదించాలి అని అన్నాడు. సరదాగా సరదా తీర్చుకో తీర్చుకున్నాను అన్నాడు. వద్దనుకుని వెళ్ళిపోయాడు. చచ్చిపోయాలని ఉందే అని నిట్టూర్చి సుప్రజని కౌలించుకుని ఏడుస్తూ చెప్పింది. అప్పుడు ఓదార్స్తూ సుప్రజ అంటుంది, మనం బ్రతికేది ఇరుగు పొరుగు వారి కోసం కాదు, మన కోసం. నీ ఒక్కదానికే కాదు, కానీ వాడు మగాడే, వాడు మోసం చేస్తే రైట్ అవుతుంది, కానీ మనం చేస్తే తప్పు అవుతుంది. ఇలాంటి సొసైటీ కోసం మనం ఎందుకే చావాలనుకుంటుంది? నువ్వే కాదు, చాలామంది యువత వెస్ట్రన్ మోజులో పడి లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. అప్డేట్ అవ్వు, ట్రెండీగా ఉండు, మన ఆచార సాంప్రదాయాలను అనుసరిస్తే ఏ తప్పు జరగదు. తెలుసుకున్నావుగా, ఇక తప్పు చేయవు, హ్యాపీగా ఉండు అని చెప్పింది. Cut to scene number fifty three, bar restaurant, interior day. Bar అంతా నిశ్శబ్దంగా నిండి ఉంది. మందుబాబు అప్పటికే ఫుల్గా తాగి ఉన్నారు. అతను ఉన్న టేబుల్ దగ్గర ముగ్గురు మందెక్కువై టేబుల్ మీద పడిపోయి ఉన్నారు. అటుగా వస్తున్న వాళ్ళతో మందుబాబు, సార్ కొంచెం ఈ కంపెనీ అడ్రస్ సార్, సార్ కొంచెం ఈ కంపెనీ అడ్రస్ సార్ ఇవ్వండి సార్ అని బతిమలాడుకుంటున్నాడు. కానీ బాబుని ఎవరు పట్టించుకోవట్లేదు. మందుబాబుని ఒక్కడిని చూసి మందుబాబు, గురు మీరైనా ఈ అడ్రస్ ఇవ్వండి సార్, చూపించండి సార్ అని అడిగాడు. ఒకడు ఒకడు మాత్రం అన్నాడు, నీకు కంపెనీ ఇవ్వటం ఈ ప్రపంచంలో ఎవడి వల్ల కాదు అంటూ టేబుల్ మీద పడి ఉన్న వాళ్ళని చూసి, already three wickets, fourth wicket నేను మాత్రం కాదు, ఇంకా ఎవరైనా చూసుకో అని రెండు చేతులు జోడించి వాళ్ళ మధ్య కింద పడిపోయాడు మందుబాబు. నాకు కంపెనీ ఇచ్చే వాళ్ళే లేరా అని వస్తున్న ఒకడి చేయి పట్టుకొని చేపట్టుకున్నాడు. అతనే అసెంబ్లీ సీను. మందుబాబు, నిన్ను పిలుద్దామని నీ దగ్గరకు వచ్చాను, ఇంతలో ఈ వెధవలు కమిట్ చేశారు. మందంటే ముందుంటానని మీకు తెలుసు కదా, this is my weakness అన్నాడు అసెంబ్లీ సీను. సర్లే సోదంతా ఎందుకు కానీ ముందు మ్యాటర్ ఏంటో చెప్పు అన్నాడు మందుబాబు. యాజ్ యూజువల్లీ, భయ్యా నా లోన్ సంగతి ఏం చేశావు? సీఎం గారితో మాట్లాడావా? కొంచెం స్పీడ్గా చేయమని చెప్పబోయ్యా, ఇలా బార్లకు వచ్చి తాగడం మానేస్తాను అన్నాడు అసెంబ్లీ సీను. అంటే మందు మానేస్తావా? మందుబాబు, మందు మానను, ఇక్కడికి వచ్చి మందు కొట్టడం మానేస్తా, ఎందుకంటే మనమే బార్ పెట్టు పెడుతున్నాం కదా కాబట్టి. అసెంబ్లీ సీను, బాసు ఆపు నీ సొల్లు అని చెప్పని అన్నాడు. ఇద్దరు కలిసి మందు తాగారు. మందుబాబుకి మందు ఎక్కువై టేబుల్ మీద పడిపోయాడు. వెయిటర్ వచ్చి, వెయిటర్ సార్ బిల్లు అని బిల్లు అసెంబ్లీ సీన్కి ఇచ్చాడు. బిల్లు చూసి అసెంబ్లీ సీన్ కింద పడిపోయాడు. అప్పుడు అసెంబ్లీ సీన్ అంటున్నాడు, ఒరే నీతో ఇంత ప్రాబ్లమా? Cut to scene number fifty four, software office, interior day. Devi system ముందు కూర్చొని ఉంది. వర్క్ చేస్తూ ఆన్లైన్లో ఫేస్బుక్ ఓపెన్ చేసి మెసేజ్ చదువుతుంది. అందులో ఒకటి హాయ్ అని రవి పంపించాడు. దేవి కూడా హాయ్ అని పంపించింది. రవి how are you అని రిప్లై ఇస్తాడు. దేవి I am fine అని టైప్ చేసి పంపుతుంది. రవి గుడ్ అని టైప్ చేస్తాడు. Devi we shall meet ten o'clock sharp tomorrow అని దేవి టైప్ చేసి పంపిస్తుంది. రవి ఓకే డన్ అని పంపిస్తాడు. మరి నిన్నెలా గుర్తుపట్టాలి అని అడుగుతాడు. దేవి బ్లూ డ్రెస్లో వస్తానని మెసేజ్ పెట్టింది. చాటింగ్ కట్ అయిపోయింది. Cut to scene number fifty four A, park interior, next day morning park. Devi రవిలు ఒకరికొకరు తెలియకుండా ఒక పార్క్ అంతా తిరిగి చూసి అటు ఇటు చూస్తూ రవి దేవులు ఒకరికి తెలియకుండా ఒకరు గుద్దుకుంటారు. అలా గుద్దుకొని ఇద్దరు ఫేసులు చూసుకున్నారు. దేవి బ్లూ డ్రెస్లో ఉంది. షాక్ అయ్యి రవి దేవి అన్నాడు. దేవి ర రవి అని చెప్పింది. Devi I can't believe this, ఒకే చోట పనిచేస్తూ ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాం అని చెప్పింది. రవి ఇప్పుడు కలుసుకున్నాం కదా అన్నాడు. దేవి సో ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. Cut to scene number fifty five, Muslims house day. R R తన అనుచరులతో ముస్లిం అతని ఇంటికి వచ్చాడు. ఆర్ఆర్కి ఎదురుగా ముస్లిం తన భార్య ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆర్ఆర్, ఎక్కడా నీ మొగుడు? రమ్మను. ఒకే స్థలాన్ని ఇద్దరు కమ్మి మోసం చేస్తాడా?
అతని కొడుకు పీక పట్టుకొని ఆర్ఆర్, ఎక్కడ్రా నీ అబ్బాజాన్ అన్నాడు. అతని కొడుకు చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, అది వినిపించుకోకుండా గొంతు పట్టుకొని ఆర్ఆర్, ఆ స్థలం నా సొంతం కావాలి, అలా జరగకపోతే అంటూ అతను నెట్టాడు. అతను వెళ్ళి ఇంట్లో గోడ గుద్దుకొని కింద పడతాడు. అప్పుడు ఆర్ఆర్కి అర్థమవుతుంది అతను చనిపోయాడని. ఆ ఫోటో చూస్తూ ఆర్ఆర్, లక్కీ ఫెలో, నా చేతుల్లో చస్తావనుకున్నాను, మీకు మాకు డబ్బు ఇవ్వలేదు కానీ ఆ స్థలం కబ్జా చేసిందే కాక ఈరోజు ఇంటికొచ్చి మళ్ళీ ఇంత గొడవ చేస్తావా? నవీన్ బాబు త్యాగం మరవలేనిది. అక్కడ ఆ ప్లేస్లో ఫిలిం ఇన్స్టిట్యూట్ కడితే కొంతమందికి కొలువు దొరుకుతుంది, కొన్ని జీవితాలు అక్కడ బాగుపడతాయి ఇన్స్టిట్యూట్ కడితే అని చెప్పని అంది ఆర్ఆర్. ఎవరే ఈ మ్యాటర్ చాలా వరకు వచ్చింది, రేపు కోర్టుకు వచ్చి నా తరఫున సాక్ష్యం చెప్పు, లేకుంటే నీ మొగుడు పోయిన దగ్గరకు నువ్వు కూడా పోతావు, నా చేతిలో చావాలా పైకి వెళ్ళాలా? నీ మొగుడుకు నువ్వు ఉన్నావు దండేయడానికి, మీ ముగ్గురు పోతే మీకు దండ ఎవరేస్తారు, అర్థమైందా? Cut to scene number fifty six, court exterior day. ఇక్కడ కోర్టు ఎక్స్టీరియర్ షాట్ వేస్తున్నాం, ఓబీ వాయిస్. కోర్టు వారు పూర్వపరాలు పరిశీలించిన పిదప ముందుగా ఆ స్థలాన్ని కొనుగోలు చేసిన నవీన్ అనే వ్యక్తికి చెందిందని కోర్టు నిర్ధారించింది. కావున ఆ స్థలానికి సంబంధించి పూర్తి హక్కుదారుడు నవీన్ అని కోర్టు తీర్పు చెప్పడం జరిగింది. అనుకున్న ఫిలిం ఇన్స్టిట్యూట్ కట్టడానికి కోర్టు అనుమతి ఇవ్వటమైంది. ఈ ప్లే ఈ ప్లేస్లో ఆర్ఆర్ ఎటువంటి పనులు కూడా చేయకూడదు అని చెప్పని కోర్టు ఆర్ఆర్ని ఆక్షేపించింది. Cut to scene number fifty seven, coffee day interior software office. Sheetal ఒక టేబుల్ దగ్గర కూర్చొని నవీన్ కోసం వెయిట్ చేస్తుంది. మొబైల్ తీసుకొని నవీన్కి ఫోన్ కాల్ చేసింది. నవీన్ సైలెంట్ షాట్లో కొత్త ప్రాజెక్ట్ గురించి క్లయింట్స్తో మాట్లాడుతున్నాడు. అతని సెల్ ఫోన్ సైలెంట్ మోడ్లో రింగ్ అవుతుంది. శీతల్ కాల్ కట్ చేసింది. వెయిటర్ వచ్చి వెయిటర్ మేడం అన్నాడు. Sheetal, you should come after ten minutes అని చెప్పింది. వెయిటర్ వెళ్ళిపోయాడు. Cut to scene number fifty seven A, road exterior.
రాయలసీమ గ్యాంగ్ రఘుని చేజ్ చేస్తుంది. రఘు వాళ్ళకు దొరకకుండా పరిగెత్తున్నాడు. రఘు పరిగెత్తుకుంటూ ఆయాసంతో ఆగాడు. వెనక్కి తిరిగి చూశాడు. గ్యాంగ్ చాలా దూరంగా ఉంది. తన ఎదురుగా కాఫీ డే కనిపించింది. అటువైపు నడిచాడు. రఘు ఆయాసంతో లోపలికి వచ్చాడు. చుట్టూ చూశాడు. ఆ టేబుల్ దగ్గర కూర్చొని శీతల్ని చూసి వెళ్ళి రఘు హాయ్ శీతల్ అని చెప్పన్నాడు. శీతల్ హాయ్ రఘు అని ఉంది. రఘు ఆయాసపడుతూ షల్ I SIT here అని చెప్పింది. అప్పుడు అని చెప్పన్నాడు. శీతల్ ష్యూర్ అంది. రఘు కూర్చొని గ్లాసులో ఉన్న నీళ్లు గడగడ తాగేశాడు. రఘు అమ్మయ్యా అని ఒక్కసారిగా బయటికి గాలి వదిలాడు. ఏంటి నవీన్ రాలేదా అని అడిగాడు. శీతల్ నన్ను ఇక్కడికి రమ్మని తను మీటింగ్లో ఉన్నాడు. మీటింగ్ అవగానే వచ్చి జాయిన్ అవుతాడు. మీ మగాళ్ళంతా ఇంతే, I love you చెప్పేదాకా మా చుట్టూ తిరుగుతారు, చెప్పాక మీ చుట్టూ తిప్పుకుంటారు. నా సంగతి పక్కన పెట్టి నువ్వేంటి, ఆ చెమటలేంటి అని అడిగింది. రఘు రన్నింగ్ చేశా. శీతల్ ఎందుకు? రఘు నన్ను ఓ గ్యాంగ్ ఫాలో చేస్తుంది. శీతల్ ఎందుకు? రఘు ఇంకా అర్థం కాలేదా, లేక మీరు ఎక్కువగా సినిమాలు చూడరా అంటూ శీతల్ చాలా ఎక్కువగా చూస్తా. రఘు అయితే ఇప్పుడేమైనా అర్థమైందా? శీతల్ ఓ అర్థమైంది, మీరు ఒక అమ్మాయిని లవ్ చేశారు, అది వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేక గూండాలను పంపించారు. రఘు అబ్సల్యూట్లీ అదే జరిగింది అని చెప్పి అన్నాడు. రాయలసీమ గ్యాంగ్ కాఫీ డే ముందు ఆగి ఆయాసపడుతూ ఆ గ్యాంగ్లో ఒకడు, అన్నా మళ్ళీ తప్పించుకున్నాడు, ఇందులోకి వెళ్ళుంటాడేమో నా డౌట్, కాఫీ డే వైపు చూపిస్తూ అన్నాడు. అన్న ఖరీదైన కాఫీ తాగడం కోసం కట్టుకథలు చెప్తున్నావా, మన బడ్జెట్కి ఇది వర్కౌట్ అవ్వదు పదా అంటాడు. వాళ్ళు వాళ్ళని రఘు చూస్తూ వాళ్ళు వస్తారేమోనని కంగారు పడుతూ టేబుల్ కింద దాక్కోవడానికి ట్రై చేస్తూ వెయిటర్ని గుద్దుకున్నాడు. అతని చేతిలో ఉన్న కాఫీ రఘు షర్టు మీద పడింది. వెయిటర్తో రఘు సారీ అన్నాడు. వెయిటర్ సారీ ఎందుకు సార్, దీనికి కూడా బిల్లు పే చేస్తే సరిపోతుంది అన్నాడు. శీతల్తో రఘు ఎక్స్క్యూజ్ మీ అని బాత్రూమ్ వైపు వచ్చాడు. వచ్చి రఘు తన షర్టుకు పడ్డ కాఫీ మరకల్ని కడుక్కుంటున్నాడు. ఇంతలో చిన్నోడు గ్యాంగ్ ఎదురు టేబుల్లో కూర్చొని ఉన్నారు.
చిన్నోడి గ్యాంగ్ సూట్ కేసున్న వ్యక్తితో మాట్లాడుతున్నారు. అందులో ఒకడు వెయిటర్ అని పిలిచి రఘును చూసి పక్కనున్న వాడికి చూపించాడు. రఘు శీతల్తో మాట్లాడుతున్నాడు. అతను షాక్ అయ్యి అతను అన్నాడు, ప్రియమ్మనే కాకుండా ఈ అమ్మాయిని కూడా ప్రేమిస్తున్నాడు, వీడి ప్రేమకు ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టాలి అన్నాడు. అనుకోకుండా రఘు చిన్నోడు గ్యాంగ్ను చూశాడు. వాళ్ళు రఘు వైపు సీరియస్గా చూస్తున్నారు. రఘు సీరియస్గా లేచి చిన్నోడు గ్యాంగ్ వైపు వస్తూ ఒక్కసారిగా బయటకు పరుగు తీశాడు. చిన్నోడు గ్యాంగ్ కూడా పరుగు తీసింది. Cut to scene number fifty seven B, chase on road day. Raghu పరుగెత్తుతూ ఉన్నాడు. వెనక చిన్నోడు గ్యాంగ్ పరుగెత్తుతూ ఉంది. Cut to scene number fifty seven, road day. Rayalaseema gang కొబ్బరి బొండాలు తాగుతున్నారు. అటుగా వాళ్ళ ముందే రఘు పరిగెడుతున్నాడు. వెనుకగా చిన్నోడి గ్యాంగ్ వెంబడిస్తుంది. అది చూసి కొబ్బరి బండాలు తాగుతూ రాయలసీమ గ్యాంగ్ పరిగెత్తి కొబ్బరి బండాలు పక్కన పడేశారు. బొండాలు వాడు అడుగుతున్నాడు, నా డబ్బులు అన్నాడు. ఒకడు బాంబు తీసి కొబ్బరి బండ వాడి చేతిలో పెట్టాడు. రఘుని చిన్నోడి గ్యాంగ్ పట్టుకుంది. రాయలసీమ గ్యాంగ్ వచ్చి, అన్నా వాడు మావాడే, మాకు అప్పగించండి అన్నాడు. చిన్నోడు మనిషి కుదరదు అన్నాడు. అన్నా ఎలా కుదరదో మేము చూస్తాం అంటూ రెండు గ్యాంగులు కొట్టుకుంటున్నాయి. రఘు తప్పించుకొని పరుగు తీశాడు. Cut to scene number fifty eight, restaurant interior day. Sheetal రెస్టారెంట్లో కూర్చొని ఉంది. చాలా సేపటి నుండి వెయిట్ చేస్తూ ఉంటుంది. అసహనంగా వాచి వైపు చూసుకుంటుంది. మొబైల్ తీసి నవీన్కు కాల్ చేసింది. అటువైపు నుండి వెరీ బిజీ అని వినిపించింది. విసుగ్గా కట్ చేసింది. వెయిటర్ బిల్ తెచ్చి పెట్టాడు. తను బిల్ పే చేసి వెళ్ళిపోదాం అనుకుంటుండగా అప్పుడు నవీన్ వచ్చాడు. శీతల్ విసు విసుగ్గా కూర్చుంది. శీతల్, ఏమైంది, ఇన్నిసార్లు కాల్ చేశాను అని విసుగ్గా అంది. నవీన్, సరదాగా తీయలేదు నవ్వుతూ అన్నాడు. శీతల్, నీకో విషయం చెబుదామని అర్జెంటుగా రమ్మంటే. నవీన్, సరే సరే, ఇంతకీ విషయం ఏంటి? శీతల్, ఆ జగ్గారావు గురించి. నవీన్, జగ్గారావు గురించా? శీతల్, అవును. నవీన్, ఇంతకీ మ్యాటర్ ఏంటి? శీతల్, IT minister Jaggarao మూడు ప్రాంతాల రాజకీయ నాయకులతో కలిసి కొత్త ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ రాకుండా అడ్డుకున్నట్లు తెలుస్తుంది. నవీన్, ఓస్ ఇంతేనా? శీతల్, ఇంతేనా? నేను చెప్పిన విషయం విని నువ్వు షాక్ అవుతావు అనుకుంటే. నవీన్, అంత షాక్ అవ్వాల్సిన అవసరం ఏంటి? శీతల్, అంటే నీకు ముందే తెలుసా? నవీన్ తెలిసినట్టుగా తలూపాడు.